Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి prices information and stock information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా లైవ్ ఆక్షన్ అనేది షేర్ చేశాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరో తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ తీసుకుంటే కనుక దాదాపుగా పదిహేడు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. సెవెంటీన్ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ నాటి ఆక్షన్ అయితే ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి ఐదు వందల తొంభై రూపాయలు అండి. Five hundred and ninety rupees super top అనేది పడింది. ఇక యావరేజ్గా తీసుకుంటే కనుక ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అండ్ ఐదు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా నడిచింది. అండ్ సూపర్ టాప్లు అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయండి. సో ఆ సూపర్ టాప్లు వచ్చేసి ఐదు అరవై అండ్ ఐదు తొంభై రూపాయలు అనమాట, ఐదు వందల తొంభై రూపాయలు అండి. సో ఇదండి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క prices information. And information use అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.